సచివాలయంలో కలెక్టర్లు, ఎస్పీలతో CM కీలక సమీక్ష నిర్వహిస్తున్నారు. తాజా వివరాలు మా ప్రతినిధి నాగేశ్వరాచారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అనుదీప్, కొద్దిసేపటి క్రితమే సమావేశం ప్రారంభమైంది. అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లు, ఇతర ఉన్నతాధికారులు అందరూ కూడా సమావేశానికి హాజరయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా అందరూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్య ముఖ్య కార్యదర్శుల స్థాయిలో అధికారులందరూ కూడా సమావేశానికి హాజరయ్యారు. మొత్తం రాష్ట్ర స్థాయిలో పాలన ఏ విధంగా ఉండాలి, క్షేత్రస్థాయిలో అధికారులు ఏ విధంగా ఉండాలి, ప్రభుత్వ ఉద్దేశాలు ఏంటి అనే అంశంపైన ముఖ్యమంత్రి సమావేశంలో వివరిస్తున్నారు. సమావేశం ఉద్దేశం అదే ప్రభుత్వం యొక్క ఆలోచనలను ప్రారంభంలోనే ముఖ్యమంత్రి వారందరికీ కూడా వివరించారు. అంటే ప్రధానంగా ఈ అంశాలు సమావేశంలో తొమ్మిది అంశాలపై చర్చించేందుకు సమావేశం నిర్వహిస్తు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే మొదట కలెక్టర్లకి సమావేశం యొక్క ఉద్దేశాన్ని వివరిస్తూ ముఖ్యమంత్రి వారికి వివరించారు. ప్రజా అంటే మొదట అంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన ముఖ్యమంత్రి మొదటిసారి కలెక్టర్లతో సమావేశం నిర్వహించారు. అప్పుడు ప్రధానంగా అప్పుడు ఉద్దేశం ఆరు గ్యారంటీలకు ప్రభుత్వం ఏ విధంగా శ్రీకారం చుట్టబోతుంది, ప్రజాపాలన ఉద్దేశాలు ఏంటని వివరించారు. ఆరు గ్యారంటీలకు దరఖాస్తుల స్వీకరణ ఏ విధంగా ఉండాలి, వాటికి సంబంధించిన లబ్ధిదారులు ఏ విధంగా ఎంపిక చేయాలనే అంశంలో ఆ రోజు సమావేశంలో దిశానిర్దేశం చేశారు. ఆ తర్వాత పార్లమెంటు ఎన్నికలు వచ్చాయి. ఆ తర్వాత ఆ ప్రజాపాలనకు సంబంధించి ఏ విధంగా ఉండాలని ఒక దిశ ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత దానికి అనుగుణంగా ఎస్పీలను, కలెక్టర్లను, కమిషనర్లను పూర్తి స్థాయిలో బదిలీలు చేశారు. బదిలీలు కూడా కొలిక్కి వచ్చిన నేపథ్యంలో పాలన ఏ విధంగా ఉండాలి అనేది కలెక్టర్లకు దిశానిర్దేశం చేసేందుకు సమావేశం నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చేశా చెప్పారు, కలెక్టర్లందరూ కూడా క్షేత్రస్థాయిలో పర్యటించాలి, కేవలం కార్యాలయాల్లో పరిమితం కాకుండా ప్రజల వద్దకు వెళ్ళి ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ప్రభుత్వం వైపున నుంచి ఏం ఆలోచిస్తున్నారు అనే విషయాలను క్షేత్రస్థాయిలో తెలుసుకోవాలని స్పష్టం చేశారు. అదేవిధంగా ప్రజాపాలన అంటే ప్రభుత్వం యొక్క ఆలోచన తీరు, అంటే ప్రజాపాలన ప్రజల వద్దకే పాలన ఉంటుంది అనే ఉద్దేశాన్ని ప్రభుత్వం పదే పదే చెప్తుంది. కాబట్టి ప్రతి కలెక్టర్లు, ఎస్పీలు ప్రతి చర్యలో కూడా ఆ విషయం ప్రతిబింబించే విధంగా ప్రజల వద్దకు పాలన ఉంటుందనే సంకేతాన్ని ఇచ్చే విధంగా కలెక్టర్లు, ఎస్పీలు ఉండాలని కూడా స్పష్టం చేశారు. ముఖ్యంగా విద్య, వైద్యకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పారు. ప్రతి విద్యకు సంబంధించి ప్రతి నెల ఒక్కొక్క విద్యార్థి పైన ఎనభై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేస్తుంది కాబట్టి దానికి అనుగుణంగానే కలెక్టర్లు కూడా ఉండాలని చెప్పారు. కొన్ని ప్రాంతాల్లో ఉపాధ్యాయులు బదిలీ అయినప్పుడు విద్యార్థులు వారు వెళ్ళ వాళ్ళని విడిచి ఉండ ఉండలేక ఆ వారి ప్రేమాభిమానాలను ఏ విధంగా ప్రదర్శిస్తున్నారో కలెక్టర్లు కూడా ప్ర ప్రజల వద్ద ఆ విధంగా ఉండాలి. ఒకవేళ కలెక్టర్ బదిలీ అయితే జిల్లా అంతా కూడా ప్రజలు బాధపడాలి, తమ ఒక తమను విడిచిపోతున్నామనే ఒక భావన కలిగే విధంగా కలెక్టర్లు వారితో ఒక కనెక్ట్ కావాలని కూడా ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. గతంలో ఒక శ్రీధరన్, ఒక శంకరన్ ఏ విధంగా ఐఏఎస్ అనగానే ఒక బ్రాండ్ క్రియేట్ చేశారో ఆ విధంగా ప్రతి కలెక్టర్ కూడా ఉండాలని చెప్పారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఈ తెలంగాణ క్యాడర్లో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారులందరూ కూడా ఇది తమ రాష్ట్రం అనే ఒక భావనతో పనిచేయాలి, ప్రజల్లో మమేకం కావాలి, అప్పుడే ప్రజల్లో అటు ప్రభుత్వం యొక్క గుర్తింపు ప్రజల్లో కూడా ఉంటుంది, అదేవిధంగా కలెక్టర్లు కూడా మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పారు. కాబట్టి అన్ని విషయాల్లో కూడా ప్రజలతో మమేకమయ్యే విధంగా జిల్లా స్థాయిలో ఉండే అధికారులు చాలా కీలకం కాబట్టి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా ఉంటారు కాబట్టి వారందరూ కూడా ప్రజలతో మమేకమై ప్రభుత్వ ఆలోచనలు, ఉద్దేశాలను ప్రజలకు తెలపాలి. అదేవిధంగా ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వారి ఆలోచన విధానం ఏంటనేది ప్రభుత్వానికి తెలపాలనే అని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. తొమ్మిది అంశాలపైన సమావేశం జరగనుంది. ధరణి, సీజనల్ వ్యాధులు, విద్య, శాంతి భద్రతలు, డ్రగ్స్ నియంత్రణ, ఖరీఫ్ సాగు, వీటన్నిటిపైన ఈ ప్రధానంగా ఈ సమావేశం ఉంటుంది. కాబట్టి వాటందరినీ ముఖ్యమంత్రి ప్రధానంగా కేవలం ప్రారంభ ఉపన్యాసం మాత్రమే ఇచ్చారు. కలెక్టర్లు అందరూ అదేవిధంగా ఎస్పీలు అందరితో కూడా మాట్లాడించనున్నారు. వారు చెప్తున్నటువంటి అంశాల ఆధారంగా మళ్ళీ ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులు కూడా దిశానిర్దేశం చేయనున్నారు. ఈ తొమ్మిది అంశాలతో పాటు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వివిధ అంశాలు చర్చించిన తర్వాత పలు కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. సాయంత్రం వరకు కూడా ఈ సమావేశం కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అనుదీప్.